విశ్వం మానవ మేధస్సుకు వేల ఏళ్లుగా పరీక్ష పెడుతూనే ఉంది. నాగరికతలు ప్రారంభమైన నాటి నుంచి అప్పటి మేధావులు ఖగోళ వింతల అధ్యయనానికి పెద్దపీట వేశారు. నేటి ఆధునిక ప్రపంచము ఈ రంగంలో పరిశోధనలు ముమ్మరం చేసింది. పరిశీలనల్లో భాగంగానే రోదసి ఖాళీగా మారిపోవటం ఖాయమని తేలింది. ఇంతవరకు భూమి మాత్రమే నామరూపం లేకుండా పోతుందనే వాదన ఉండేది. ప్రస్తుతం విశ్వం కూడా ఆవిరైపోవటం ఖాయమని అంటున్నారు. అదే జరిగితే మనము ఉండం. అనంత విశ్వంలో అణువు లాంటి వారమైన మనం అదృశ్య శక్తిలో లీనమైపోతాం. భూమిలాంటి మరో ఆవాస యోగ్య గ్రహం కోసం శాస్త్రవేత్తలు తీవ్రంగా అన్వేషిస్తున్నారు. ఇప్పటికే రోదసిలో పలు జోన్సులో అనేక గ్రహాలను గుర్తించారు. ఇతర పాలపుంతల్లోని భూమిలాంటి ప్లానెట్స్ పై అడుగిడిన ఘనతను సొంతం చేసుకునేందుకు విపరీతంగా యత్నిస్తున్నారు. భవిష్యత్తులో ఎప్పటికైనా ఈ అద్భుతం చోటు చేసుకోవచ్చు. కాలుష్యమయమైన భూమిని విడి మరో కొత్త గ్రహానికి వెళ్లాలన్న మానవుడి లక్ష్యం సాకారం కావచ్చు. ఎన్ని అద్భుతాలు సాధించినా, ఎక్కడికి వెళ్లినా, విశ్వంలో ఎక్కడ దాక్కున్నా చివరికి అదృశ్య శక్తి అందరినీ మింగేస్తుంది. విశ్వం అంతంపై ఎన్ని థియరీలు వచ్చినా గ్రహాంతర జీవనంపై ఆసక్తి చాలా మందిలో ఉంది. ఇప్పటికే చందమామపైనే కాక మార్సుపైన ప్లాట్లు కొనేసుకున్నారు. రోదసి విధ్వంసం ఇప్పటికిప్పుడు జరిగే పని కాదు కాబట్టి ఇతర గ్రహాలపై ఆవాసాన్ని అనేక మంది కోరుకుంటున్నారు. మరో గ్రహాన్ని సైతం భూమిగా మార్చేసుకోవటం, నూతన ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకోవటం అద్భుతమైన విషయమే. ఈ అద్భుతం సాక్షాత్కారమవటానికి మరికొంతకాలం పడుతుందో లేదా ఫిక్షన్స్కే పరిమితమవుతుందో.